పిల్లి తాగేసిందనో లేక మరేదైనా కారణం వల్లనో తోడు కోసం పెరుగు అడిగితే కొందరు ఇవ్వరు. అలా అడగకూడదండి, మేమివ్వమండి అని మొహమాటం లేకుండా చెప్పేస్తారు. మరికొందరు ఏదో ఒక వంక చెప్తారు. ముఖ్యంగా రాత్రుళ్ళు అస్సలు ఇవ్వకూడదంటారు. పాలు పెరుగు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. అందుకని మన లక్ష్మి వాళ్ళింటికి వెళ్ళిపోతుందని కొందరు భావిస్తారు. లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి రాత్రులు ఇవ్వటానికి అస్సలు ఇష్టపడరు. కానీ ఉపయోగపడే వస్తువులు ఎవరికి వచ్చినా, ఏ సమయంలో ఇచ్చినా అది దోషం కాదు. దానివల్ల ఎలాంటి అనర్థం జరగదంటున్నారు పండితులు. చెప్పాలంటే ఇచ్చేవాళ్లకన్నా తీసుకునేవాళ్లు ఆలోచించాలి. ఇచ్చిన వాళ్ళు పెరుగును సరైన ప్రదేశంలో పెట్టారో లేదో, ఎంగిళ్ళు అంటుళ్ళు తలిగితే ఆ పెరుగుతో తోడు వేసిన పెరుగుని భగవంతునికి నివేదన చేయలేము. అలాగే కొన్ని ఋతువులలో కొన్నిసార్లు పాలు సరిగ్గా ఉండవు. దానితో తోడు పెట్టిన పెరుగు.